వెళ్ళు, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు? నేను చెప్పినట్టుగా నువ్వు చేసి తీరాల్సిందే అనే విధంగా అపూర్వ అనగానే వెంటనే ఇక బాధగా దీనంగా భూమి చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం శోభచంద్ర ఫోటో దగ్గరికి వచ్చి చాలా బాధపడిపోతూ, ఏంటమ్మా అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? నేనొకటి అనుకుంటే ఆ దేవుడు ఇంకొకటి తలిచినట్టు ఇలా జరుగుతుంది ఏంటమ్మా? ఆస్తి పోయి ఆత్మ ధైర్యంతోనైనా ఉందామని అనుకున్నాను, ఆ బ్రతికే ఆత్మవిశ్వాసం కూడా లేకుండా చేస్తున్నారమ్మా. నీ కలలు ఆవిరి చేస్తున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదమ్మా. ఇవన్నీ చూస్తుంటే తట్టుకోలేకపోతున్నానమ్మా, ఏడుపు వచ్చేస్తుంది అని అంటూ భూమి వెంటనే బాధగా దీనంగా ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు దీర్ఘంగా అపూర్వ ఆలోచిస్తూ ఉండగా అంతలో గోరింటాకు వచ్చి, ఏంటమ్మా దీర్ఘంగా ఆలోచిస్తున్నా, ఏంటి కథ అమ్మాయి, ఏం ఆలోచిస్తున్నావు అమ్మాయి, అల్లుడు గారితో గడిపిన సీన్ని గుర్తు చేసుకుంటున్నావా అని అంటూ ఉంటే అదే సమయానికి నక్షత్ర నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. పిన్ని చూడు ఎలా వస్తుందో. ఏంటి ఎలా వస్తుందని అంటున్నావేంటమ్మాయి, రెండు కాళ్ళతో నడుచుకుంటూ వస్తుంది. నా కళ్ళతో చూడు పిన్ని, నీకు అర్థమవుతుంది. నీ మనసులో ఏముందో నాకెలా తెలుస్తుంది? నువ్వు చెప్తేనే కదా తెలుస్తుంది కదా, మరి నాకెలా అర్థమవుతుంది? యువరాణిలా. అవునా, ఏ దేశానికమ్మాయి? సామ్రాజ్యానికి. ఏ సామ్రాజ్యానికి అమ్మాయి? నా కూతురు యువరాణి. అవునా? అంతలో మమ్మీ అనే విధంగా నక్షత్ర రాగానే మమ్మీ అని పిలవకూడదు, నువ్వు రాజకుమారివి, రాజమాత అని పిలవాలి అని గోరింటాకు అనగానే, సరే బేబీ, ఈరోజు డిన్నర్లో ఒక స్పెషల్ ఉంది. ఏంటి మమ్మీ ఏమంటున్నావు, స్పెషల్ ఉండబోతుందా? అవును, నువ్వు థ్రిల్ అయిపోతావు, నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతావు. I believe mummy. అవునా, ఇదిగో అన్లిమిటెడ్ క్రెడిట్ కార్డ్, నచ్చిందంతా షాపింగ్ చేసుకో. నిజంగా thank you mummy, thank you so much అని విధంగా అంటూ ఇక వెంటనే క్రెడిట్ కార్డ్ తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే కూతురిపై పిచ్చి బాగా ముదిరింది అనే విధంగా మనసులో గోరింటాకు అనుకుంటూ ఉంటుంది. ఏంటి పిన్ని ఏం చూస్తున్నావు? నీ కాన్ఫిడెన్స్ చూస్తుంటే నేను ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అసలు ఈ కాన్ఫిడెన్స్ ఎందువల్ల వచ్చింది అని నీ మెదడుకు తట్టట్లేదా? అయితే నువ్వే చూడు అనే విధంగా అంటూ వెంటనే జరిగిందంతా కూడా అపూర్వ చూపించగానే, అంటే అంటే ఆ వీడియో నీ దగ్గర ఉందన్నమాట, ఆహా భూమి నీకు చిక్కిందన్నమాట. అవును పిన్ని, ఇక భూమి ఓడిపోవటం ఖాయం, నా చెప్పుల కింద నలిగేలా చేస్తాను. అవునా, అయితే నాకు చూడాలని ఉంది. అయితే చూడు పిన్ని, శాంపిల్ నీకు తప్పకుండా చూపిస్తాను అనే విధంగా అంటూ వెంటనే అలా భూమి వెళ్తూ ఉంటే చిటిక వేసి హేయ్ అనే విధంగా పిలవగానే వెంటనే వెనుతిరిగి చూస్తుంది.
ఏంటి అనే విధంగా అంటూ ఉంటే, ఏంటి అంటున్నావేంటి? అయినా మేడం అని పిలవాలి, దానికో స్టేటస్ ఉంది. ఆంటీ ఏంటి అని పిలవడం అది పద్ధతి కాదు, అర్థమవుతుందా? సరేలే, ఫ్రెష్గా ఆరెంజ్ జ్యూస్ చేసుకొనిరా మా ఇద్దరికి. ఏంటి నాకు కాస్త కళ్ళు తిరుగుతున్నాయి. నాకు అవన్నీ తెలీదు, నువ్వు వెళ్ళి చేసుకుని రావాలి అంతే కదా పిన్ని? అంతే అమ్మాయి అని అనగానే వెంటనే భూమి అక్క నుండి వెళ్తుంది. అబ్బబ్బబ్బా, ఎంత సంతోషంగా ఉందో, ఎంత ఆనందపడుతున్నానో నేను. ఇదంతా నీ వల్లే అమ్మాయి. ఇంతకు ఇంత ఇంకా చూపిస్తాను పిన్ని, చూస్తూ ఉండండి అనే విధంగా అంటూ ఉంటుంది. అదే సమయానికి భూమి జ్యూస్ చేసుకొని ఇవ్వగానే అప్పుడు అపూర్వ కావాలనే ఆ జ్యూస్ని క్రింద పడుస్తుంది. ఏంటి నేలపాలు చేశావు, సరిగా ఇవ్వాలని తెలీదా? నా షూస్ అసలే కాస్ట్లీ, అలాంటిది నా షూస్ని పాడు చేస్తావా? వెంటనే క్లీన్ చేయి అని అనగానే, ఏంటండి నేను క్లీన్ చేయాలా? నీకే చెప్తుంది, త్వరగా క్లీన్ చేయి అని అనగానే వెంటనే కిచెన్లో క్లాత్ ఉంది తీసుకుని వస్తాను. కిచెన్లో కిచెన్లో ఉన్న క్లాత్ అయినా నీ ఒంటి మీద ఉన్న క్లాత్ అయినా ఒకేలా ఉంటుంది, పెద్ద తేడా ఏముండదు. వెంటనే తుడు అని అనగానే, ఏం చూస్తున్నావు, త్వరగా క్లీన్ చెయ్యి, అలా చూస్తున్నావేంటి అని ఈ విధంగా అనగానే ఇక వెంటనే తన కొంగును తీసి అలా అపూర్వ కాళ్ళని తుడుస్తూ ఉంటుంది భూమి. ఇక అపూర్వ అలా కోపంగా చూస్తూ ఉంటే గోరింటాకు చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఈ కాలు కూడా అని అంటూ మరొక కాలుని పెట్టగానే మరొక కాలికి జ్యూస్ మరకలను తుడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, హేయ్ అదంతా క్లీన్ చేసి వెళ్ళు, మళ్ళీ ఎవరు క్లీన్ చేయాలి అని అనగానే వెంటనే అలా భూమి గాజు సీసాలను తీసి అలా వేస్తూ ఉండగా చేతికి కాస్త గాయం తగులుతుంది. అమ్మా అనే విధంగా అంటూ తన మనసులో బాధనంతా దిగమింగుకొని బాధపడిపోతూ ఉంటుంది. శోభను గుర్తు చేసుకొని చాలా బాధపడిపోతూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. చెప్పడం మర్చిపోయాను, నువ్వే ఈరోజు వంట చేయాలి, కానీ నాకు కాస్త కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తున్నాయి, నేను ఈరోజు చేయలేను, నాకు అవన్నీ తెలియదు, నువ్వే చేయాలి, నువ్వే అందరికీ వడ్డించాలి అని అనగానే అంతలో హాస్పిటల్లో జరిగిన సీన్ని గుర్తు చేసుకొని భూమి చూస్తూ ఉంటుంది. ఏంటి గుర్తుకు వచ్చిందా? అప్పుడు కూడా నేను ఇలాగే అన్నాను కదా, నీకు అలాగే జరగాలి అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక అదే సమయానికి కిచెన్లోకి వస్తుంది. మీరు కిచెన్లో ఉన్నారా? ఈరోజు నేనే చేస్తానంటీ, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి కూర్చోండి. అమ్మో అన్నయ్యకి తెలిస్తే మమ్మల్ని కోప్పడతారమ్మా, వద్దమ్మా.
ఏం కాదంటీ, నాకు ఇలా ఊరికే కూర్చోలేను, బోర్ కొడుతుంది, నేను చేస్తానంటే మీరు వెళ్ళండి. అయినా నాన్న కూడా చెప్పారు కదా నన్ను బాధ పెట్టే పనులు ఎవరు చేయొద్దని, మరి మీరు నన్ను ఆపకండి. మా గురించి నువ్వైనా అర్థం చేసుకున్నావమ్మా, ఈ ఇంట్లో ఎవరు ఇంతలా అర్థం చేసుకోరు అని ఈ విధంగా అంటూ ఉంటే, సరేలే నువ్వు ఇంతలా అడుగుతున్నావు కదా, ఏదైనా హెల్ప్ కావాలంటే మమ్మల్ని పిలువు భూమి. సరే అంటే మీరు వెళ్ళండి నేను చేస్తాను అని అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక భూమి మాత్రం చకచక కూరగాయలు తీసి కోసి అలా వంట చేస్తూ ఉంటుంది. భూమికి కాస్త కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తూ ఉన్నా కూడా వెంటనే భూమి మాత్రం అపూర్వ చెప్పిందని వెంటనే వంట వంటలన్నీ కూడా వండేస్తుంది. ఇక ఆ తర్వాత వెంటనే అపూర్వ రూమ్లోకి వెళ్ళగానే అపూర్వ కావాలని బుక్ చదువుతూ ఉంటుంది. మేడం, నేను మీరు చెప్పినట్టుగానే వంటలు చేశాను. మమ్మీ అని ఒకసారి పిలువు, అప్పుడు బాగా పిలిచావు కదా. మీరు కిచెన్లోకి వస్తే మీ అందరికీ వడ్డిస్తాను. డైనింగ్ టేబుల్ దగ్గరికి నేను వస్తాను బావతో, బావ ఫ్రెష్ అవుతున్నాడు, నువ్వెళ్ళు, అంతలో అవన్నీ డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టు అని అనగానే వెంటనే భూమి సరే మేడం అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అపూర్వ భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది.